ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చినటువంటి ప్రకటన ఏంటంటే, ఇంటి స్థలంతో పాటు ఇందిరమ్మ ఇల్లు అంటే ఇంటి స్థలం లేని వాళ్లకు ఇంటి స్థలం ఇచ్చేసి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు ఇంటి జాగా ఉత్తముచ్చటన అయిపోయింది. ఇంటి జాగా ఇవ్వరంట, ఇల్లు మాత్రం కట్టియడమే చాలా గొప్పతనం, ఇంకా జాగా ఏ నుంచి ఇస్తామన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారట. మొత్తానికి చేతులెత్తేసినటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఆయన ఇల్లు కట్టియడంలోనే చేతులెత్తేయాలి, ఇక జాగా ఇవ్వడంలో చేతులు ఎత్తేసిందంటే దానికి పెద్ద ఆశ్చర్యపోవాల్సినటువంటి విషయం ఏం లేదు. పుసుక్కున ఇల్లు కట్టియడం విషయంలో కూడా చేతులు ఎత్తేసినా మనము అయ్యో ఎత్తేసిండు కదా అనుకోవాలి తప్ప ఎత్తేసిండు అని ఆశ్చర్యపోవద్దు. ఎందుకంటే వాళ్ళు ఏ విషయంలో ఎప్పుడైనా ఏదైనా ఎత్తేయచ్చు. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఎప్పుడైనా ఏదైనా పథకం తీయొచ్చు, కొత్త పథకం అయితే ఉండదు, ఉన్న పథకాలను అయితే ఎగరగొట్టే ప్లాన్ చేస్తూ ఉంటాడు ఆయన. ఎందుకంటే కేసీఆర్ ఇవాళ రాష్ట్రాన్ని అద్భుతంగా తీర్చిదిద్దితే రేవంత్ రెడ్డి దాన్ని దరిద్రంగా చేసి పడేసినటువంటి అంశం. ఇకపోతే దళిత గిరిజనులకు కూడా ఇండ్ల స్థలాలు ఇస్తామంటూ ఇక నాడు చేవెళ్ళ డిక్లరేషన్లో చెప్పినటువంటి అంశం. దళితులకు గిరిజనులకు కూడా ఇండ్ల స్థలాలు ఇస్తామని ఆ రోజు చేవెళ్లలో మొత్తానికి డిక్లరేషన్ చేసినటువంటి అంశం. కానీ ఇప్పుడు అది ఉత్తముచ్చటనే అయిపోయింది. ఇక నేడు ప్రభుత్వం వద్ద భూమి లేదని సాకులు చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి సొంతంగా ఇక తీసుకోవాలని కూడా గిరిజనులకు ఉచిత సలహా ఇస్తా ఉన్నాడట. ఇప్పుడు మా దగ్గర భూమి లేదు, మేము అప్పుడు డిక్లరేషన్లో చెప్పినాం కానీ ఇస్తామని భూమి ఇస్తామని చెప్పినాం కానీ ఇప్పుడు భూమి మా చేతిలో లేకుండా పోయింది, ఇక మీ భూములు మీరే కొనుక్కొని కొనుక్కుంటే మేము ఇండ్లు కట్టిస్తాం. అది కూడా మరి కట్టిస్తాడా కట్టించడా అనేది కూడా తెలియదు. కాకపోతే జాగలైతే కొనుక్కోర్రి, కొనుక్కున్న తర్వాత ఇల్లు కట్టించేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్తా ఉన్నటువంటి మాట. ఇక మాటలు ఇప్పుడు దేవుళ్ళ మీద ప్రమాణ స్వీకారాలు చేసిర్రు. రేవంత్ రెడ్డి ఏ ఊరికి పోతే ఆ ఊళ్ళో సభ ఏర్పాటు చేస్తే, దా ఆ ఊళ్ళో ర్యాలీ తీస్తే ఆ ర్యాలీలో ఆ గ్రామానికి సంబంధించినటువంటి దేవత ఏదైతే ఉంటుందో, దేవత కావచ్చు దేవుడు కావచ్చు, ఆ దేవుళ్ళ పైన ఒట్లేసి మరీ ప్రమాణం చేసిండు. ఎందుకంటే మేము ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామని. ఇక ఆ దేవుళ్ళ మీద వేసిన ఒట్లు కూడా ఉత్తమాటలే అయిపోయినాయి. అంటే అన్ని అబద్ధాలు. ఏకంగా దేవుడి మీద వేసిన ఒట్టు కూడా గాల్లో కొట్టుకపోయిందంటే రేవంత్ రెడ్డి ఎంత అన్యాయానికి దిగజారుతుండో చూడండి. ఇక ఇక నాగర్ కర్నూలు జిల్లా మాచ మొత్తానికి మాచారంలో గిరిజన మహిళ లింగమ్మతోని మాట్లాడుతూ ఉన్నాడు. ఇగో లింగమ్మతోని, గిరిజన మహిళ లింగమ్మతోని మాట్లాడుతూ ఉన్నాడట. ఏం మాట్లాడుతుందంటే, అప్పుడు మేము డిక్లరేషన్ మేము మేనిఫెస్టోలో చెప్పినాం ఇంటి స్థలాలు ఇస్తామని, కానీ మా దగ్గర ఇప్పుడు ప్రభుత్వ భూమి లేకుండా పోయింది, మా చేతిలో స్థలాలు లేకుండా పోయినాయి, మీ భూమి మీ స్థలం మీరు కొనుక్కుంటే మేము ఇండ్లు కట్టేయడానికి రెడీగా ఉన్నామన్నట్టుగా చెప్పినట్టున్నాడు. ఇంకేం మాట్లాడతాడు గవిదప్ప, ఇక పైసలు లేవు జాగలు లేవు అంటా ఉన్నాడు.
ఇక అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన అనేక హామీలను అటకెక్కించిన కాంగ్రెస్ సర్కారు తాజాగా మరో హామీపైన కూడా చేతులెత్తేసింది. నిరుపేదలకు ఇంటి జాగలు ఇవ్వలేమని, ప్రభుత్వం వద్ద భూమి లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఇక నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గంలోని అమ్రాబాద్ పర్యటనలో స్థానిక గిరిజనులకు ఇదే విషయాన్ని కూడా తెలి మొత్తానికి తేల్చి చెప్పారు. ఇక సీఎం తాజా ప్రకటన ప్రకటనపై మొత్తానికి ప్రకటనపై ఇక విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా చేవెళ్ల డిక్లరేషన్ పేరిట మొత్తానికి ఎస్సీ ఎస్టీలకు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ప్రత్యేకంగా ఇందిరమ్మ పక్కా ఇండ్ల పథకాన్ని కూడా అమలు చేస్తామని, ఇల్లు లేని ప్రతి ఎస్సీ ఎస్టీ కుటుంబానికి కూడా ఇంటి స్థలంతో పాటు ఇల్లు కట్టిస్తామని మొత్తానికి ప్రకటన చేసినట్టున్నాడు. ఇంటి స్థలంతో పాటు ఇంటి నిర్మాణానికి ఆరు లక్షలు అందజేస్తామని కూడా మేనిఫెస్టోలోనూ మొత్తానికి ప్రకటించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక హామీల అమలును కూడా అటకెక్కించిన సీఎం రేవంత్ రెడ్డి తాజాగా ఇండ్ల జాగలపైన కూడా చేతులెత్తేశారు. సోమవారం అమ్రాబాద్లో మొత్తానికి ఇందిరా సౌదా ఇందిరా సౌరగిరి జల వికాసం పథకాన్ని కూడా సీఎం ప్రారంభించారు. ఈ సందర్భంగా స్థానిక చెంచు మహిళలు కూడా గిరిజనులతో సీఎం ముచ్చటించారు. ఇక ఈ సందర్భంగా పలువురు చెంచు మహిళలు మాట్లాడుతూ ఇండ్ల స్థలాలను కూడా మొత్తానికి కొనుక్కోలేని దుస్థితిలో ఉన్నామని కూడా ప్రభుత్వమే జాగలు ఇప్పించి ఇండ్లు కట్టించి ఇవ్వాలని కూడా మొత్తానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని వేడుకున్నారు. ఇది ఇది కాదు, వాళ్ళు ఇల్లు కట్టియడం అనేదే చాలా పెద్ద గగనమైనటువంటి పరిస్థితి అనుకోవాలి. ఇంకా మీకు ఇంటి స్థలాలు ఇప్పించి ఇంటి స్థలాల్లో ఇల్లు కట్టియడం అంటే ఇక అది ఆశ్చర్యానికి గురి చేసినట్టు. కానిని పనిని తీసుకొచ్చి ఇప్పుడు మోయని మోయలేనటువంటి మూట తీసుకొచ్చి నెత్తి మీద పెడితే ఆయనతో ఎల్లలుగల పడతాడు ఎవరైనా. అవి ఆ రకంగా ఉన్నది ఇప్పుడు పరిస్థితి. ఇల్లు ఇల్లు కట్టియడం అనేదే ఒక పెద్ద భారం వాళ్ళకి. ఆ భారంలో మళ్ళీ ఇంటి స్థలాలు ఇప్పించి ఇల్లు కట్టియడం అంటే ఇక ఆ ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఎస్సీ ఎస్టీలకు ఏదైతే మాట ఇచ్చిరో పూర్తిగా కూడా ఎత్తేసే అవకాశం కూడా ఉంటుంది ఇప్పుడు. ఇకపోతే ఇండ్ల జాగలు ఇచ్చేందుకు ప్రభుత్వం వద్ద భూమి లేదని తేల్చి చెప్పారు. ఇండ్ల జాగలు మీరే చూసుకోవాలంటూ కూడా ఉచిత సలహా ఇచ్చారు. ముఖ్యమంత్రి సమాధానంతో చెంచు మహిళలు ఇక అవాక్కయ్యారు. అటు తర్వాత చెంచుల ఇక వరకు ప్రత్యేకంగా ఏదైనా పథకం ఏర్పాటు చేసి ఇండ్ల జాగలు ఇచ్చే విషయం ఆలోచించాలని కూడా మంత్రి సీతక్కకు సూచించారు. ఇండ్ల జాగలు కావాలంటే సీతక్కనే అడగాలని కూడా చెంచు మహిళలకు చెప్పారు. సీఎం తాజా వ్యాఖ్యలతో ఇండ్ల జాగల పంపిణీ ముచ్చట కూడా ఇక ఉత్తదేనని కూడా తేలిపోయింది. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, సీతక్క, జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి మంత్రి దామోదర రాజనరసింహ వీళ్ళంతా పాల్గొన్నారట. ఇంతమంది ఎంతమంది పాల్గొన్నా ఉత్తముచ్చటనే.
ఎంతమంది పాల్గొన్నా ఇల్లు లేదు, ఇంటి స్థలం లేదు. ఇంకా నయ్యం ఇల్లు కట్టిస్తా అంటుండు, ఇంటి స్థలము ఇస్తే తీసుకోర్రి మేము ఇల్లు కట్టిస్తామంటారు. ఇచ్చిన మాట ప్రకారము పైసలే లేవు, మీకు ఇల్లు కూడా కట్టియం, ఇంటి స్థలమే లేదు, మేము ఇంటి స్థలం ఇవ్వలేము, ఇల్లు కట్టివ్వలేము. ఇలాంటి ప్రకటన చేస్తే ఇంకా గిరిజనులు ఈ ఎస్సీ ఎస్టీలు ఎక్కడికి పోయి చెప్పుకోవాలి వాళ్ళ వాళ్ళ బాధని? ఇక నాగర్ కర్నూలు జిల్లా మాచారంలో మొత్తానికి కొన్ని మాత్రమే పనిచేస్తున్నటువంటి స్ప్రింక్లర్లు మొత్తానికి. ఇక సీఎం బటన్ నొక్కిన స్ప్రింక్లర్లు పని చేయలే. అయ్యో, సీఎం బటన్ నొక్కినట. ఈ స్ప్రింక్లర్లు అంటే ఉచితంగా ఇచ్చారు, అయింది గవర్నమెంట్ ఇచ్చినటువంటి స్ప్రింక్లర్లు కావచ్చు. మొత్తానికి ఇందిరా సౌరగిరి వికాస పథకంలో భాగంగా నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం మాచారం గ్రామంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోలార్ పంపు సెట్లను కూడా సోమవారం మొత్తానికి ప్రారంభించారు. ఇకపోతే ఆ తర్వాత కొద్దిసేపటికి ఎదురుగా ఉన్నటువంటి తోటలకు సోలార్ పంపు సెట్లతో అనుసంధానించ అనుసంధానించినటువంటి డ్రంప్ ఇరిగే మొత్తానికి డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ప్రారంభమైంది. ముగ్గురు రైతులకు చెందినటువంటి నాలుగున్నర ఎకరాల్లోని తోటకు ఇక సోలార్ పంపు సెట్లను కూడా ఏర్పాటు చేశారు. అయితే అవి పూర్తి స్థాయిలో పనిచేయలేదు. ముఖ్యమంత్రి బటన్ నొక్కగానే సోలార్ మోటార్ ఆన్ కాగా స్ప్రింక్లర్లు కూడా మూడు వరుసలు మాత్రమే పనిచేశాయి. దీంతో ఇక మొత్తానికి అసహనానికి గురైనటువంటి సీఎం మొత్తం రావా అంటూ కూడా సంబంధిత అధికారులను కూడా ప్రశ్నించారు. దీంతో ఇది షిఫ్ట్ సిస్టంలో పనిచేస్తుందని కూడా ఇప్పుడు ఇచ్చిన సోలార్ ప్యానళ్లు కూడా మొత్తం సిస్టమ్కు లేవని ఇక ట్రైబల్ వెల్ఫేర్ కమిషనర్ అయినటువంటి శరత్ విచారణ ఇచ్చారు. ఇక సోలార్ పంపు సెట్టుకు కూడా సరిపడా సరిపడా విద్యుత్ సరఫరా కావడం లేదని కూడా, బోరు నీళ్లు కూడా అందడం లేదని కమిషనర్ చెప్పడంతో సీఎం వెంటనే ఆ పొలంలోకి వెళ్ళి డ్రిప్ ఇరిగేషన్ సంస్థను కూడా దగ్గరుండి పరిగణించారా, పరిశీలించారు. ఇక ఒకవైపు డ్రంప్ ఒకవైపు ఒకవైపు <clears throat> పరిశీలించారట. ఇకపోతే ఒకవైపు డ్రిప్ నుంచి నీళ్లు పడుతున్న మంత్రులందరినీ కూడా అక్కడే ఆపడంతో వాళ్ళంతా తడిసి ముద్దయ్యారు. సీఎం కాళ్ళ కాళ్ళు మొక్కిన కమిషనర్, అగో సీఎం కాళ్ళు మొక్కినట కమిషనర్. ఇక ఇందిరా సౌర గిరి వికాస పథకం ప్రారంభి ప్రారంభోత్సవం సందర్భంగా ట్రైబల్ వెల్ఫేర్ కమిషనర్ అయినటువంటి శరత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాళ్ళు మొక్కడం ఇక విమర్శలకు దారితీసింది. ప్రభుత్వంలో కార్యదర్శి హోదాలో ఉన్నటువంటి అధికారి ఇలా కాళ్ళు మొక్కడంతో అక్కడ ఉన్నటువంటి ఇతర అధికారులు కూడా విస్తుపోయారు. తొలుత స్వాగత తొలుత ఇక స్వాగతోపన్యాసం చేసినటువంటి శరత్ ముఖ్యమంత్రితో పాటు మంత్రులను ఇక మహా మహానుభావులు అంటూ ఆ పొగడ్తలతో ముంచెత్తారు. అసలు కొత్తగా ప్రారంభిస్తున్న ఆ పథకం గురించి వివరించడం కంటే ముఖ్యమంత్రిని మంత్రులను పొగడడానికే ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చే ఇచ్చారనేటువంటి అభిప్రాయం కూడా వ్యక్తమైంది. ఇక కార్యక్రమం అనంతరం సభా వేదిక మీద కూడా ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మొత్తానికి మెమోంటోను కూడా అందించి వెంటనే కాళ్ళు మొక్కురు కాళ్ళు మొక్కారు. దీంతో అక్కడ అక్కడ ఉన్న వారంతా కూడా విస్తుపోయారు. వేదిక డిప్యూటీ సీఎం, మంత్రులు, ఉన్నత అధికారి ఉన్నత ఉన్నత ఉన్నప్పటికీ మంత్రులు ఉన్నప్పటికీ వారికి మెమోంటో ఇవ్వకుండా కేవలం సీఎంకు మాత్రమే ఇవ్వడం చర్చాంశనీయంగా మారిపోయిందని చెప్తున్నటువంటి అంశం. ఏం జరుగుతుందో ఏమో, రాజకీయం అంతా అతలాకుతలమైపోతా ఉన్నది. మీరే ఏదన్నా భూమి చూసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి గిరిజన వాసులకు ఎస్సీ ఎస్టీలకు ఈ మాట చెప్తా ఉన్నారట. మేము ఇల్లు కట్టించడమే చాలా గగనం, ఇక మేము ఇంటి స్థలంతో పాటు ఇల్లు కట్టియాలంటే మా దగ్గర పైసలు లేవు, పైసలు కావాలి, పైసలేమో కానీ అసలు భూమి కూడా లేదని చెప్పేసినాడు, తేల్చి చెప్పిండు ముఖ్యమంత్రి. ఇక చెంచు మహిళలతో సీఎం సంభాషణ, ఏకంగా మహిళ మహిళల రాజ్యం అన్నాడు, మహిళలకే తేల్చి చెప్పిండట ఈయన. ఈయన పనితీరు ఇట్లా ఉన్నది. ఇక ఏం లింగమ్మ ఏం సంగతి? సార్ మా ఊళ్ళో జాగ లేదు, ఇల్లు కట్టుకుందామంటే ప్లాటు దొరుకుతలేవు సార్. అయితే బజార్లో అయినా బజార్లో అయినాయి ఎవరు అమ్మడం లేదు, ప్లాటు లేక మీకు ఇండ్లు వచ్చినాయి, స్థలాలు చూ చూసుకోండి, పైకి సార్ వాళ్లకు ఇక పంపించాలి అంటున్నారు. ఇది కథ. అక్కడ ఉన్న వాళ్ళు సార్లు ఇట్లా ఉంటున్నట్టు, మీకు ఇల్లు వచ్చినాయి జాగాలు చూసుకొని పైన వాళ్ళకు పంపించాలని లిస్ట్లో మీ పేరు వచ్చింది, పైన వాళ్ళకు పంపించాలంటే అక్కడ జాగలే లేవు వాళ్ళకు. ఇక సీఎం ఏం మాట్లాడుతూ ఉన్నాడో చూడురి. మరి మీరు ఏందన్ మరి మీరు ఏందన్న భూమి చూసుకోవాలి, ప్రభుత్వం దగ్గర భూమి తక్కువ అయిపోయింది, ఇక ఉన్నదే మీకు పొలానికి ఇస్తి ఇస్తిమి. ఆ లింగం అంటుంది మా ఊర్లో ఇండ్లు చిన్న చిన్నగా చిన్న చిన్న ఆదివాసులకు చెంచులకు ఏదైనా ఉంటే ఏం చేయాలో చూసి ప్లాన్ చేయండి, లేదంటే ప్రత్యేకంగా ఏదైనా స్కీమ్ పెడదాం. సీఎం మంత్రి సీతక్కకు ఉద్దేశం. ఇల్లు జాగాలు ఉంటేనేమో చూసుకోర్రి, లేకపోతే ఇంకేదైనా స్కీమ్ పెడదామని చెప్తా ఉన్నట. ఏందా ఈ కథ, ఎట్లా పెట్టి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు వీళ్ళు.